నమస్కారం పిల్లలు. ఈరోజు మనం ఒక చిన్న పిల్లవాడి గొప్ప కథను చూద్దాం. ఇది మనకు ఎల్లప్పుడూ ప్రేరణ ఇస్తుంది. ఒక చిన్న ఊరిలో రాహుల్ అనే పిల్లవాడు ఉండేవాడు. అతను చాలా కలలు కాస్తాడు. కాని ఇతర పిల్లలు అతనిని జోక్యాలు చేసేవారు. నీ కలలు సాధ్యం కాదు అని వారు అనేవారు. కాని రాహుల్ దుఃఖపడకుండా ప్రతిరోజూ కష్టపడ్డాడు. చిన్న చిన్న ప్రయత్నాలు మొదలుపెట్టాడు. చివరకు పెద్ద ప్రాజెక్ట్ తయారు చేశాడు. అతని ప్రయత్నం వల్ల గ్రామంలో సైద్ధాంతిక ప్రదర్శన జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ప్రయత్నం ఫలిస్తుంది. పిల్లలు, మన జీవితంలో తప్పులు, నిందలు ఎప్పుడూ వస్తాయి. కానీ మనం కలలపై నమ్మకం, కృషి ఉంటే ఏది సాధ్యం కాదు అని చెప్పలేరు. అందుకే ప్రతిరోజూ ఒక చిన్న ప్రయత్నం చేయండి. చిన్నగా కానీ నిరంతరం. ఈ కథ మిమ్మల్ని ప్రేరేపిస్తుందని నమ్ముతున్నాను. మరియు ఒకరోజు మీరు కూడా మీ కలలను సాకారం చేస్తారు. మీ కలలను నమ్మండి, కృషి చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.